హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు.
కనుమన భోగి సంక్రాంతి కనుమన.
సంక్రాంతి పండుగ అంటే చాలు ఆ
ఇలా కనుమ పండుగ శుభాకాంక్షలు, ఇంకా నెక్స్ట్ పండుగ శుభాకాంక్షలు.
మా ఆయన ఏమన్నంటే పండుగ శుభాకాంక్షలు శుభాకాంక్షలు చెప్పమంటే సంవత్సరంలో పండుగలకు అన్నిటికీ ఒకటేసారి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాడు. మేమైతే పండుగ సందర్భంగా అందరం కలిసినాము. అయితే ఈసారి మేము రావడానికి
అందరూ అందరూ ఇన్ని పైసలు ఉంటే ప్రతి పండుగ జరుపుకోవాలి, అన్ని పండుగలు జరుపుకోవడానికే పండుగలు వస్తాయి.
అయితే
కానీ పైసల ఖర్చు అని చూడకోలి.
ఈసారి పండగకి అంటే బావకి వీలు కాలేదనమాట రావడము. మమతక్క కూడా ట్రిప్ వెళ్ళేది ఉండే. మా అత్తమ్మ మనసు అంతా బిక్కు బిక్కు మన అయ్యో పిల్లలు ఇద్దరు రాకపోతే ఎట్లా ఎట్లా మేము ఇద్దరమేనా ఎప్పటికుండేటోళ్ళం, మేమిద్దరమే పండగ చేసుకున్నాడా అని మస్తు బెంగటిల్లింది అనమాట. లాస్ట్కి వస్తే అక్కడ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది, తిరుపతి ట్రిప్. ఇక్కడ
అమ్మకి అంతగానో అమ్మకి అంతగానో బెంగటి వల్లే క్యాన్సిల్ అయింది ట్రిప్. ఇక
అవు నిజంగా.
అయితే బావ బావ నిన్న రావడం వీలు కాలేదు. ఈ రోజు కనుమ రోజు వచ్చినామన్నమాట అత్తమ్మ దగ్గరికి. పండగ వాతావరణం సందడి సందడి అనమాట. మేము అందరం కలిసి చాలు.
పండుగ వాతావరణం సందడి సందడి నిన్నటి మటన్ ఉన్నట్టున్నది, అదే పెడతాను ఇవాళ.
లేదు లేదు బావ ఇట్లా అంటాడని మళ్ళీ అత్తమ్మ మటన్ తెప్పించింది అనమాట. నిన్న బావ వస్తాడని బగారన్న మటన్ అవన్నీ ప్రిపేర్ చేసినాక బావ పని వల్ల మేము రావడం వీలు కాలేదనమాట. ఈ రోజు బావ కోసం మళ్ళీ ఫ్రెష్ మటన్
ఇవాళ రావడానికి కూడా ఇవాళ రావడానికి కూడా కొంచెం భయమైంది, ఎందుకంటే నిన్న మిగిలిందంత ఇవాళ పెడతాదని భయమైంది.
కానీ ఇక నిన్న బగారన్నం పెట్టలేదంటే వడేసినట్ట, కష్టపడి రాత్రిలో కష్టపడి వడేసినట్ట.
కాకపోతే ఏం ఆలోచించుకోవడం మళ్ళీ పెట్టలే.
మా అత్తమ్మకి ఏంటంటే పండగలు అంటే చాలు వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళిద్దరితో పాటు తోకపిట్టలం నేను వేరే కూడా ఉండాలి. అందరు ఉంటేనే మనసు నిమ్మలం అవుతుంది అనమాట.
అంటే ఇప్పుడు బాబును నువ్వు తోకబెట్లు అన్నట్టు.
అంటే అమ్మ మనసు అంటే అట్లనే ఉంటది కదా. అంటే పిల్లలు నా దగ్గర రావాలి, పండగలు మంచిగా జరుపుకోవాలి అని ఉంటది.
రావకు కూడా అమ్మేనా? మీకు కూడా అమ్మేనా?
ఇక వీళ్ళు ఇట్లనే నేను మాట్లాడుతుంటే జోకులు వేస్తారు. సరే మరి ఏమని ఏమని సీరియస్ చెప్తారు
జోకులా సీరియస్ చెప్తాను అమ్మే. అంటే ఏదో ఒకటి అట్లా.
అంటే అత్తమ్మ మేము అందరం ఉండాలి అని అనిపిస్తుంది అనమాట. ఒకసారి మేము అంటే సరదా సరదాగా ప్రాంక్ చేసినా నేను రాలేదని
అంటే నాకే నాకే ఉండద్దు అనిపిస్తుందా?
నేను రాలేదని అంటే బావ ఒక్కడే వచ్చిండు వర్ష రాలేదని చెప్తే పోరిని తీసుకురాకుండా నువ్వెందుకు వచ్చినావు అని పొలు పొలు తిట్టింది.
కానీ అప్పుడు మనిషి కార్లోకి వస్తున్నది అట్లా జోక్ చేసిన.
అంటే ప్రాంక్ ఉత్త ప్రాంక్ వీడియో కోసం ప్రాంక్ చేయం కానీ అట్లా సరదా సరదాగా మేము చేస్తూ ఉంటాం కదా, అట్లా చేసినప్పుడు అనిపించింది అనమాట. ఒక తల్లిలాగా
వీడియో కోసం ప్రాంక్ చేస్తే వీడియో కోసం ప్రాంక్ చేస్తే ఆ బూతులు చూస్తే మీరు పరిచయం అవుతారు.
అంటే ఒక తల్లిలాగా అంటే నేను కూడా అన్నిట్లో ఉండాలి. అంటే మమతక్కకు సమానంగా చూస్తూ ఉంటుంది అనమాట ప్రతి విషయంలో నన్ను. అంటే నాకు బాగా
కానీ హైట్ కొంచెం చిన్నగా ఉన్నట్టున్నావు,
సేమే ఉంటాం.
దొడ్డులో అంటే సమానంగా చూస్తా అంటే కొంచెం అట్లా.
అయితే ఈరోజు తిండి పోటీ వచ్చేసి అరకిల అన్నము. ఈ అన్నం స్పెషల్ ఉందన్నమాట. మా అత్తమ్మ జై శ్రీరామ్ రైస్ ఒకటేసారి క్వింటాల్ క్వింటాల్ తీసుకుంటుంది. ఇవి పాలిష్ చెయ్యని బియ్యం. మనం కూడా ఎప్పటికీ రైస్ తింటూ ఉంటాం కదా, పాలిష్ చేయడం వల్ల కొంచెం దాని ప్రోటీన్ అనేది తగ్గుతుంది. అదే మనం పాలిష్తో తింటే కొంచెం బలం ఉంటుంది అనేసి అట్లా అత్తమ్మ పాలిష్ లేకుండా ఈ బియ్యం అనేవి
అయితే బలం చూపెట్టమ్మా, రోజు తింటారు మేము, బలం చూపెట్టు ఇట్లా.
అవును, నాకేంద్ర బలానికి అట్లా కండలెందుకురా?
ఏడికి ఇట్లా అంటే కండ రావాలి కదా.
యాక్టివ్గా పనిచేస్తానా లేదా?
అంటే కన్నిగాడు ఏమంటాడు, బలం ఉంది అంటే ఇట్లా చూపెడతారు కదా.
ఆ, ఇట్లా కండలు చూపిస్తాడు.
అయితే అరకిలో అన్నము జోకి మరి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి పండగ అనగానే గుర్తుకొచ్చేటి అప్పాలు.
అప్పాలు ఇరగ తిన్న ఇవరి దాకా కాబట్టి మూడు మూడు అంటే అదొకటి అదొకటి అప్ప పెట్టిల్లు. ఇవరి దాకా
ఒకటి యారప్ప ఇది పచ్చిమిరపకాయలు వేసేసింది అనమాట. అక్క అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటది కదా, ఆ ప్రయోగంలో భాగంగానే మా అత్తమ్మ ఎప్పటికి ఎర్రకారం వేసేస్తుంది. ఎర్రకారం వేస్తే ఇట్లా మంచిగా సురుసురు మన అట్లా వేస్తుంది. ఈసారి మాత్రం పచ్చిమిరపకాయలు వేసేసినాం.
అట్లయితే తెల్లారి కూడా సురుసురు అనేది
ఆ తర్వాత అరిసే అరిసే అనమాట. ఇది ఇలా నువ్వులు నేనే ఏమని చెప్పిన. ఇంకా ఇది వచ్చేసి ఇవన్నీ సకినాలు, సకినాలు అంటారు అనమాట. ఇవి నాకు సరిగ్గా పోయరాదు కానీ అత్తమ్మకు ఇంకా మమతకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పోయేస్తుంది. ఇంకా ఈ మూడు రకాల అప్పాలు,
చేయలే, పని చేయలేనని చెప్పరాదు, పోయరాదు కాదు. రాదన్న పని రాజా పని.
ఈ మూడు మూడు రకాల అప్పాలు తినాలి. ఇక్కడ వచ్చేసి పండగ అంటే చాలు ముక్క మటన్.
పండుగ లేకున్నా మటనే ఉంటుంది. ఎప్పుడైనా అప్పుడప్పుడు తెత్తనే.
అవును, మాకు స్పెషల్ అంటేనే మటన్.
ఈ కాలంలో ఏంటంటే చికెన్ ఎప్పటికి వాళ్ళ రోజువారీ జీవితంలో చికెన్ ముక్క, చిన్న చికెన్ ముక్క పెట్టుకొని తింటారు ప్రతి ప్రతిరోజు. కొందరు అయితే చికెన్ పచ్చళ్ళతో చికెన్ పచ్చడి వేసుకొని తింటారు, ఎందుకంటే నాన్ వెజ్ ఉండాలని. ఏ కాలం మారింది, కాలం మారుతున్నా కొద్దీ మనం కూడా మారుతున్నాం. చెల్లె ఇట్లా వెనకరా ఇట్లా మంచిగాను
అట్లా మా ఫేవరెట్ మటన్. ఇంకొక ఫేవరెట్ ఇది వచ్చేసి కందికట్ట అనమాట. మా అత్తమ్మ అంటే మేము వస్తున్నాము, నలుగురు పిల్లలు ఒక్క చోట చేరుతున్నారు. అంటే నలుగురు పిల్లలు అంటే మేము నలుగురం కాదు, ఏంటంటే నేను బావ ఈ నలుగురు పిల్లలు కాదు, ఆ నలుగురు ఎవరు కన్నయ్య, మిల్కీ, షన్ను, జున్ను కోసం ఖచ్చితంగా ఈ కందికట్ట అనేది ఉంటుంది అనమాట. అది ఉంటేనే వాళ్ళకి మటన్ కన్నా ఎక్కువ ప్రీతి, అది ఉంటేనే మంచిగా తింటా అంటారు. అందుకని చెప్పేసి పెద్ద విజిల్ కుక్కర్లో కందిపప్పు, మా చేనులో వండిన పప్పుతోనే ఈ కందికట్ట అనేది చేయడం జరిగింది. మా గ్రేట్
కాదు మటను ప్లేట్లు అయితే నిన్న వారేస్తారు, ముక్కలని వారేస్తారు, ఖర్చుతో కొడుకున్న కథ. పప్పు అయితే సపరే తింటారని
అయిపోతుంది అని అదనమాట. ఇంకా అందరం కలిసినాం కదా, అయితే మేము పండగకి ఏదైతే సరదాగా ముచ్చట్లు పెట్టుకున్నాం మూడు గంటలు తింటామో అది ఇప్పుడు తిండి పోటీలో తినబోతా ఉన్నాం అనమాట. ఇంకా మమతక్కైతే నా రిక్వెస్ట్ మీద కూర్చున్నాను అనమాట తిండి పోటీలో ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ అప్పాలు పర్ర పర్ర తిన్నాం.
ఆల్రెడీ పర్ర పర్ర తిన్నది, పర్ర పర్ర కాదు.
అంటే కాదు, అందరము పొద్దున్న నుంచి అన్నం తినలేదనమాట. ఓన్లీ ఇవే, ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి, ఇవి టేస్ట్ కుదిరినాయి, అవి టేస్ట్ కుదిరినాయి అని చెప్పేసి ఇవే తిన్నాం.
అప్పాలు చెల్లె బాగా తిన్నది, పక్కకు కూర్చోలేకపోతానా కానీ తొందరగా.
అట్లా ఆల్రెడీ ఫుల్గా అప్పాలు ఆల్రెడీ ఫుల్గా అప్పాలు తిన్నాం.
జోక్ జోక్ ఇది.
కానీ ఒక తిండి పోటీ అనేది పండుగ సందర్భంగా పెట్టుకుంటే మేము అందరం కలిసినప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నా రిక్వెస్ట్ మీదనే కూర్చున్నాను అనమాట. అక్క ఇంకా అత్తమ్మ, ఇక బావ అయితే ఎప్పటికుంటాడు,
నేను కూడా నేను కూడా
అరిగినాయి అరిగినాయి అప్పాలు తిన్నాం, అరిగినాయి.
బావ కూడా బతిలాడాల్సి వచ్చింది పండుగ పూట. అడిగినే ఏ మా అత్తమ్మ అసలు స్పోర్టివ్ ఎప్పటికీ యాక్టివ్గా ఉంటుంది.
ఇప్పుడు ఆకలి టైం కూడా అయింది. ఆ, అవు
అత్తమ్మ వీడియోలో తక్కువ చెల్లి పడుతుంది, అంత సపోర్ట్ ఎవరిస్తారు చెప్పండి.
స్పోర్టీగా అవసరం లేదు, అమ్మకాడ మటన్ పెడితే చాలు అచ్చుకోసుంటది.
ఆ, అంతే.
అయితే మేము విలేజ్ ఎంకేటీవీలో స్కిట్ కోసం రెడీ అయినాం అనమాట. అందుకోసమే అక్క అత్త పాత్రలో ఉన్నదనమాట.
నేను రెడీ కాలే మరి.
నువ్వు లుంగి కట్టుకోవాలని చీర కట్టుకోవాలని మేమే రెడీలో లేని చూస్తాం. అక్క అక్క రెడీలో ఉన్నది అక్క పాత్ర కోసం. ఇక అత్తమ్మ ఎట్లాగా ఏ క్యారెక్టర్ అయినా అమ్మ క్యారెక్టర్ అయినా అత్తమ్మ క్యారెక్టర్ అయినా ఏ క్యారెక్టర్ దాటచ్చు.
నాకు తెలిసి ఈ వీడియో పది నిమిషాలు ఆల్రెడీ దాటచ్చు. కొంచెం తిందామా?
అయితే ఇక్కడ స్పెషల్ ఉందన్నమాట. మేము అందరం వంద వంద రూపాయలు పోటీలో అంటే పోటీ పెట్టబోతున్నాం అనమాట. ఈ పోటీ ఎవరు గెలుస్తారో వాళ్ళకి నాలుగు వందలు.
నాలుగు నాలుగు వందలు వస్తాయి. అంటే పోటీలో గెలిచిన వాళ్ళు ఫస్ట్ ప్రైజు మూడు వందలు, సెకండ్ ప్రైజ్ వంద అన్నట్టు. వాళ్ళ వంద వాళ్ళకన్నా వస్తాయి.
అదేంటి బావా
అయితే ఇక్కడ చెల్లెకి చెల్లె వంద రూపాయలు నేనే ఇచ్చిన, ఎందుకంటే బావ మళ్ళీ చూస్తాయి వీడియో చూస్తాడు.
పోటీలో పాల్గొనడానికి భావన ఇచ్చిండు అన్నట్టు. ఇప్పుడు గెలుచుకోబోతుంది అక్క, ఒకవేళ గెలిస్తే అక్కకే అత్తే పైసలు.
పైసలు పోతే నాకు వంద రూపాయలు, నా వంద రూపాయలు నాకు ఇస్తారు అన్నది.
బావ ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ ఉందా సెకండ్ ప్రైజ్ ఉందా బాబా?
గెలిస్తే ఓడిపోతే ఇయ్యదట. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి మూడు వందలు, సెకండ్ వాళ్ళకి వంద.
వంద. మరి ఎవరు గెలుచుకుంటారు ఏందనేది చూసేద్దాం.
ఓకే, ఎట్లనో ఎట్లనో కష్టపడి గెలిచిన కావాలి.
మనిషి పైసలు ఎటు పోవద్దు, మన దగ్గరికి రావాలి.
ఓకే ఓకే, అన్ని కంప్లీట్ కావాలి బావా.
గది ఓకేనా? వన్ టూ త్రీ.
ఇక్కడ అప్పాలు, మటన్, పప్పు.
ఏ పప్పు ఒడవని ఒడవ పని, మటన్ ఒడవని ఒడవ పని, అప్పాలు అన్నం ఒడవాలి.
అప్పాలు అన్నం కంప్లీట్ కావాలి, మీ ఇష్టం. అప్పాలు అన్నం, అప్పాలు అన్నం అంతే.
అప్పాలు అన్నమేనా?
One two one two three start.
అప్పాలు అన్నం
ఉమ్.
Super ఉంది.
అందరూ అందరూ ఎవరు మటన్ పోసుకుంటలేరు, అందరు పప్పే పోసుకున్నారు.
ఇగో నేను ఫస్ట్ టైం ముక్క పట్టుకున్నా, పప్పులో ముక్క నంచుకుంటానా.
పప్పే మంచిగా లేదు.
నీకేది మంచిగా ఉండదు. నలుగురం తిండి పొట్టు పెట్టుకున్నాడు ఇదే ఫస్ట్ టైం ఇంకా.
చిన్న తను ఒకసారి పెట్టుకున్నాం.
మనం నలుగురం.
ఉమ్.
పిసిరేసుకోవే.
మా డాడీ కూడా ఉంటాడు కానీ కొంచెం
నిన్న ఒక్క పొద్దుని పొద్దుగాల తిన్నాడు అందుకే
నేను ఒక్కపోతే అయితే మళ్ళీ మటన్ ఖరాబ్ కాకముందు తొందరగా తిన్నాడు. ఇది నిన్నటిదే అనిపిస్తుంది అయితే మటను.
కాదు.
ఉమ్. అప్పాలు నమిలే వరకే ఏడాది అవుతా ఉంది.
అక్క అక్క వంద రూపాయలు పోతాయి ఆయన.
నా మంది రూపాయలేనా పోతే పోనీ అనుకుంటాను
నేను సెకండ్ వచ్చిన వందన్న వస్తాయి.
అమ్మనే ఫస్ట్ వచ్చేటట్టు ఉన్నది, కానీ అప్పాలు అయిపోలే. ఇక కొంచెం వేసుకో.
నేను కొంచెం వేసుకున్నాడా చెల్లె వంద రూపాయలు అసలు టీచినట్టే అది. పోతే నా నాకు నా రెండు వందలు పోయినట్టయితే పోతే పోతే ఏదట అత్తనే వంద రూపాయలు ఇస్తాడట.
మొత్తం పప్పు వేసుకో జాగ్రత్తగా.
ఆగుపోరే
పప్పు అత్తమ్మ మటన్
ఇంకా పప్పు ఎందుకే కింద మంచి మటన్ ఉండంగా.
వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో మరి.
నీ అప్పలు ఆడంది పెట్టి నాన్న పెట్టమని
తింటాను.
ఏమో.
నేను చెప్పినప్పుడు నాకే చేసామని
నేను పోటీలకు రమ్మని వేస్ట్ అడిగిన నేను.
అవును, లేకపోతే నువ్వే గెలుదు.
లేకపోతే ఇది పోటీ అనిపించపోవు.
బోటి అనిపించు, ఎందుకంటే మటన్ ఉంది కదా.
నేను విన్నారు
ఒక కప్ప కూడా విన్నారట.
తిన్నారు. ఇక వేస్ట్ అనిపిస్తుంది. ఇక తిన్నా కూడా,
సెకండ్ సెకండ్ కదా.
ఇక తిన్నా వేస్ట్ అనిపిస్తుంది. అయిపోయి నీళ్ళలో పోసుకున్నది.
మరి అప్ప కొంచెం నాంత తొందర తినచ్చని నీళ్ళ చేసిన.
ఫస్ట్ విన్నర్, సెకండ్ విన్నర్, ఇక మేమెందుకు పానకల్ల పుడకల లెక్క.
థర్డ్ విన్నర్ కానీ ఏం లేదు,
అప్ప నానేసినాక కూడా కురుము కురుము అంటాను.
అమ్మ స్పెషల్ అప్పాలని.
అయిపోయింది. అబ్బా నేను వేస్ట్గా వంద రూపాయలు వేరేటోళ్ళు కనుక్కున్నాను, ఎందుకంటే మంచిది నా వంద నాకన్నా రావాలి, ఒక వంద రూపాయలు రావాలని చెప్పి ఇట్లా పెట్టినా. ఛీ,
సెకండ్ సెకండ్ ప్రైజ్
సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇస్తా.
అది పెట్టు.
ఏది ఇంకా
పైసలు అనేది ఎప్పుడు జేబులు వేసుకుందామా అనేది చూస్తాడు.
అమ్మ కానీ కానీ తొందర తిను, వంద రూపాయలు అన్న అత్తయ్య.
అబ్బా నా రెండు, అయ్యో నాకు ఇప్పుడు నాకు ఎంత వచ్చినట్టు వంద రూపాయలు లాభం వచ్చినట్టు. నీకోసం వంద రూపాయలు పెట్టినా, నా కోసం వంద రూపాయలు పెట్టినా, ఇప్పుడు సెకండ్ వాళ్ళకి ఒక వంద రూపాయలు పోతాయి.
అవును,
ఇది ఇంతే. అయ్యో నువ్వు ఇప్పుడు గెలిస్తే తమనేమన్నా నాకు అయ్యో
నేను గెలిస్తే అయిపోగాని
నువ్వు సెకండ్ వచ్చినా అయిపో, నీ మీద నమ్మకంతోనే నేను పెట్టినా.
సెట్.
నేను నోటు ఇచ్చిన తీసుకో ఇక, నాకు సంబంధం లేదు. అదే ఉల్లిటి నాకు సంబంధం లేదు అంతే.
నేను సెకండ్ వచ్చినట్టు కదా రా, ఒక్క కప్ప మొత్తం కంప్లీట్ చేసిన.
ఒక్కప్ప కాదు మొత్తం అన్ని అప్పలు కథం చేయాలమ్మా. ఇంకా సెకండ్ సెకండ్కి ఇక నువ్వు
మటన్ అయితే ఒక కుప్ప పెట్టినా తినేది, కానీ కొంచెం అప్పాలంటే కష్టం అనిపిస్తుంది అమ్మకి.
మటన్ అయితే మటన్ అయితే నాకు గిన్నె ఖాళీ.
మనమైతే ఇక ఈ గిన్నె ఇచ్చిన నేను అసలు చూసిలా. ఇప్పుడు పప్పు ఉంటే నేను అసలు ఏది గిట్లా తినా, ఆ మటన్ తింటే అంత ఎట్నో అనిపిస్తుంది నాకు.
అవును అవును, నాకు కూడా పప్పు మస్తున్నది.
పప్పు పప్పు వస్తున్నది, మటన్ ఒక ముక్క తిన్నా అవ్వ అనిపించింది,
అమ్మకు ఒకదానికి మటను నచ్చింది,
నాకు పప్పు చూస్తే ఎట్లా అనిపించింది.
నచ్చింది. వర్షకి సెకండ్ వచ్చింది,
మాకు మటన్ చూస్తే ఎట్లనో అనిపించింది.
అమ్మకి పప్పు చూస్తే ఎట్నో అనిపించింది.
కాదు,
రోజు తినేది పప్పే కాదురా.
అమ్మకు మటన్ అంటే ఇష్టము, మీరు ఆ బాటలు నడతలేరు. నేను మధ్యలో వచ్చి నేర్చుకున్నదాన్ని ఆ బాటలు నడుస్తాను. నాకు మటన్ అంటే ఇష్టం, పప్పులో మంచిగా నచ్చుకున్నా పీసులు. మా అంటే మా అత్తమ్మ వండిన టేస్ట్ వేరుంటుంది, మేము వండుకున్న కదక్క, మేము వండుకున్న మటన్ చికెన్ టేస్ట్ వేరుంటుంది.
అవును బాగుంటది.
అత్తమ్మ వండితే అసలు ఏమేస్తుందో ఏం చేస్తుందో అర్థం కాదు. కాకపోతే గ్యాస్ వండుతుంది, కట్టెల పొయ్యి మీద మాత్రం వండుతుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది, అసలు మస్తు ఉంటుంది. పూరీలు కానీ బొబ్బరి గారెలు కానీ చేసుకుంటాం పండగలప్పుడు, మంచిగా అనిపిస్తుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. అట్లా సెకండ్ విన్నింగ్ చూడండి, మా ఆయన మంచిగా వంద రూపాయలు తీసి జోబు పెట్టుకున్నాడు.
గాజులో బూజులో కొనుక్కుంటే పండుగ పూట కూడా నన్ను ఎందుకు బాగా ఇట్లా చేస్తావు? అది పెట్టు.
అసలు పండుగ పూట నువ్వు నిన్న ఎట్లా గెలిచినవే, నిన్న నిన్నటి పోటీలో తీసుకో వంద రూపాయలకి వంద రూపాయలు నాకేందుకు కానీ తీసుకొని
నిజంగా మటన్ సూపర్ ఉంది. అదే ఈ మటన్ కూడా నేను తిందు, కానీ మటన్ అవసరం లేదన్నారు కాబట్టి వీళ్ళకి అప్పాలు ఉండగా మటన్ ఏడ వీళ్ళకి తినబుద్ధి అవుతుంది.
దా కడిగిన గిన్నెలు ఎందుకు పెడతాను, పక్కకు పెట్టు. మన ఎందుకు అంటే నీళ్ళు పోసుకుంది, కడిగిన నీళ్ళు పోసుకొని తింటావా?
ఏదైనా నేనే కదా తింటా. సెకండ్ విన్నింగ్ నేను, సెకండ్ విన్నింగ్ నేను.
సెకండ్ అది లెక్క ఉంటుంది ఎట్లయినా.
థర్డ్ నేనా?
ఇదివరకు సెకండ్ ఎప్పుడు లెక్క పెట్టుకోలే. దాదా దాదా నువ్వు ఇప్పుడు ఏదో అన్నం కాదు, ఇంకా అప్పాలున్నాయి, అన్నం ఉన్నది, అమ్మదన్న రెండు అప్పాలు ఉన్నాయి ఇంకా.
ఇగో
నేనైతే అన్నం ముందుగా తిన్నా అందరికంటే.
అన్నం అయిపోయింది, అప్పాలు అయిపోయినాయి, పప్పు కూడా అయిపోయింది. బాగా అన్నం అయిపోయింది, అప్పాలు అయిపోయింది, పప్పు అయిపోయింది. అక్కడ అన్నం ముందు కొంచెం పప్పు మొత్తం అయిపోయింది. ఆహా, అరిసెలు తిన్నది అక్క, అరిసెలు తిన్నది అక్క.
నేను సగనే తిన్నా.
ఆరిస్తూ తిన్నా.
సకినప్ప అత్తమ్మ తిన్నది.
ఇవరి దాకా అప్పాలు తిని తిని ఉన్నారు కాబట్టి వాళ్ళకి అట్లా అనిపిస్తుంది.
అట్లా ఇష్టం లేదు.
అవును,
లేకపోతే
నేను కూడా అంటే గ్యారప్పాలు చక్కెరప్పాలు నేను కూడా తిన్నా బాగానే.
తినక తినక తింటే అవి ఇష్టంగా ఇప్పుడు నాలుగైదు రోజుల కంచెలు తింటాను. మళ్ళీ పోతే ఓ ఇరవై రోజుల ముందే చేసుకున్నాం, అందుకే అప్పటి కంచెలు తిన్నాం.
మరి నాకు పప్పు ఎన్ని రోజులు తిన్నా ఏం తిన్నా మళ్ళీ రోజు మళ్ళీ తెల్లారితే పప్పు ఉంటే మంచిగా అనిపిస్తుంది.
అవును, బావకి ఏ కర్రీ ఉన్నా సరే పప్పు ఉంటే
సేమ్ బాబాయ్ లానే.
పప్పు ఉండాలి, నాకు అంచుకు పప్పు ఉండాలి. అంటే సపోజ్ ఏదైనా కర్రీ చేసినా అంచుకు
అట్లా నాకు రోజు పప్పు ఇష్టం ఉండదు.
రోజు మటన్ అంటే ఇష్టం.
ఆ నెలకొక్కనాడు మటన్ తెచ్చుకున్నా మటనే ఇష్టము.
బాబాయ్కి, జమ్మికుంట బాబాయ్కి అయితే రోజు
కాకపోతే కాయగూరలు వండుకునుడు
పెసరపప్పు,
పప్పు,
అట్లా
పెసరపప్పు ఇష్టం.
ఆ రోజు పప్పు ఉండాలంటాడు బాబాయ్.
కాయగూర అనుకుంటే ఏందమ్మా?
కాయగూరలల్లో గొప్పు ఇష్టం బాగా.
ఆహా,
ఆహా.
అక్కకైతే అప్పాలు ఇష్టం, బజ్జీలు ఇష్టం. అన్నం అయితే ఎంత తక్కువ తింటారంటే ఇంత చూస్తుంది. ఎవరైనా చూస్తే అక్క ఎక్కువ తింటారు కావచ్చు, నేను తక్కువ తింటా కావచ్చు అనుకుంటారు, కానీ నేనే ఎక్కువ తింటా ఫస్ట్ నుంచి అయినా.
ఈ తిండి పొడి
ఈ తిండి పొట్లాలు ఇప్పుడు తింటాను కానీ అది వరకైనా నేను రైస్ ఎక్కువ తింటా. అక్క మాత్రం కొంచెం తింటా అంటారు, అసలు కొంచెం ఇంతే.
కొంచెమే తింటుంది, దొడ్డు ఎక్కువ ఉంటుంది. అప్పాలు అంటే వాస్తవానికి చెల్లి ఏం చేసిందంటే ఈ అప్పాలు ఇక్కడ పెడతాను పెడతా అంటే నాలుగైదు నవలు మింగింది. అందుకని చెప్పి ఇక లాస్ట్ పెట్టినా అట్లే ఆపింది, పోటీలో పెట్టినా ఆపింది.
అవును, అప్పాలు ఇష్టమే నాకు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే టగడక తన వంద రూపాయలు పెడితే మంచిగా గెలిచేది, పోటీ ఉండేది. నాకు వంద రూపాయలు ఓడగొట్టింది. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చేది గెలిచేది.
అవును.
కానీ తను నాకు గెలిస్తే లాభం, నాకు గెలిస్తే నాకు అత్తయ్య అనుకున్నదో మరి ఏమనుకున్నదో ఆయన ఓడగొట్టింది. మళ్ళీ ఇక ఎటు వచ్చినాయి నాకే వచ్చినాయి లాస్ట్.
ఇదండి సరదా సరదాగా పండగ పూట అట్లా మటన్ మేము ఏమైతే వెరైటీలు చేసుకున్నామో ఆ వెరైటీతో తిండి పోటీ పెడితే ఎట్లుంటుంది, ఎవరు గెలుస్తారని చెప్పేసి ఫస్ట్ అయితే నేను మా ఆడపడుచుతో మా అత్తమ్మతో అనుకున్నా. ఈ కుంభకర్ణ మహారాజు మధ్యలో వచ్చి గెలుచుకొని పోయిండు నాలుగు వందల రూపాయలు.
మళ్ళీ కూర్చో కూర్చో అన్నది, అన్నవల్ల నేను కూర్చున్నా. నేనేం చేయాలి?
ఆ నలుగురు ఉంటే కొంచెం వెరైటీ ఉంటుంది కదా, ఇంకా బావ ఒక్కడ ముఖం చూసుకుంటే ముఖం చూసుకుంటుంటాడు.
నేను సపడే పడుకుందు కాసేపు. అంటే మీరు తింటా అంటే అనుకుని ఉంటారా ఇట్లా?
బాబా నేను చెప్పిస్తా అంటే నిన్ను యారా.
అదే ప్లేట్లో కడిగిన ప్లేట్లో ఇది అన్నం పెట్టుకొని మళ్ళీ మటన్ పెట్టుకొని తింటాను.
ఏ మటన్ ముక్క ఏ ప్లేట్లు ఉంటుంది బాబు, మటన్ ముక్క ఉత్తగా ఇట్టమ్మా.
కానీ కానీ నడతాను, నేను నడతాను.
ఇదండి పండగ పూట అందరికి మరొకసారి కనుమ పండగ శుభాకాంక్షలు. అంటే భోగి, సంక్రాంతి, కనుమ అని మేమైతే డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోము.
సంక్రాంతి కర్మ
సంక్రాంతి పండుగ ఒక్కటే తెలుసు, ముగ్గులేసి గొబ్బొమ్మలు పెట్టుడు తెలుసు, ఇక గాలిపటాలు మా ఆయన ఎగిరేయడు అది తెలియదు, ఎప్పుడైనా తెలియదు, అప్పుడప్పుడు చిన్నప్పుడు తెలుసు అంతే. ఇంకా రేగి పండ్లు ఉంటాయి ఖచ్చితంగా, అప్పాలు చేసుకుంటాం, ఇదైతే తెలుసు అనమాట. సపరేట్ సపరేట్గా మూడు ఫెస్టివల్స్ అయితే అట్లా సెలబ్రేట్ చేసుకోం కదా బాబు మనం. పండుగ అంటే చాలా అప్పాలు చేసుకుంటాం, మేము ముగ్గులు ఎత్తాం అంతే.
అంతే. రెండు రోజులు బొబ్బ రెండు రోజులు బొబ్బమ్మలు పెడతాం, ముగ్గులు వేసుకుంటాం, పండగ చేసుకుంటాం.
భోగి మంటలు వేసుకుంటాం అత్తమ్మ మనం, వేసుకుని లేదు.
ఆ భోగి మంటలు వేసుకుని లేదు బిడ్డ, ఇక నిన్న అనుకోకుండా చలిగాగినాం.
ఆహా, చలి పెడుతుందని బయటకు వచ్చి వంట వేసుకున్నాడు
చలి కాగుడు భోగి
ఏమో నాకు ఈ
అన్నమాట.
మంట ఏమంట కానీ మంట అయితే కాగుతాం.
సంక్రాంతి, నాకు దీపావళి పండుగ ఎక్కువ తెలుసు, ఏం చేస్తారో తెలుసు, ఇంకా దసరా తెలుసు, ఇక ఈ సంక్రాంతి కొంచెం కొంచెం తెలుసు.
ఎక్కువ ఇష్టం.
ఆడోళ్ళకి తెలుసు సంక్రాంతి, ఎందుకంటే ముగ్గులు ఆడోళ్ళు వేస్తారు కదా ఎక్కువ.
అవును, ముగ్గులు వేస్తాం కాబట్టి.
ముగ్గులు వేయాలి కదా, అందుకని వాళ్ళు వేస్తారు. ఈ పండుగ అంటే
నిన్నేమంటే నువ్వు బాధపడతావు.
వీడు కూడా వేసేది, కుప్పలు పోసేది, వీడు కూడా వేసేది,
వేసేదా?
అన్నిట్లో అభయహస్తం ఉంటది,
ఈ కథ మంచిగానే ఉన్నది.
కుప్పలు పోసేది,
అన్నిట్లో అభయహస్తం ఉంటది. బతుకమ్మలు వేరిస్తే బతుకమ్మ దగ్గర పోయేది, అన్ని అన్నిట్లో నీచే ఉంటది.
కుప్పలు కుప్పలు పోసేది. బతుకమ్మ ఆడుకొని పోయేది చిన్నప్పుడు. ఇక్కడ అమ్మమ్మ దగ్గర ఉండే రోజు బతుకమ్మ ఆడబోయేది చిన్నోడు. కన్నయ్య ఎంత ఉండే, కన్నయ్య ఎంత ఉండగా బతుకమ్మలు రెండు బతుకమ్మలు పేర్చి ఓ బతుకమ్మ చెట్టు కింద వేసి ఓ బతుకమ్మ పట్టుకపో బిడ్డ అని వాళ్ళు మంచిగా పట్టుకొని పోయేది.
బావా నువ్వు అన్నీ తిన్నావా?
తిన్నా మొత్తం, ఏది లేదు అన్ని తిన్నా నేను. పారే నేనుంటే ఎప్పుడోని ఏది లేదు, నేను క్లియర్గా తిన్నాను. టకటక రావాలి మొత్తం.
ఓకే.
నిజంగానేనా? డౌటే.
ఏం తిన్నా చూసుకోవాలి. నేను
నాకు
ఏ తిన్నాడు
తిన్నా
గ్యారప్ప సౌండ్ వచ్చింది, మరి సకినప్ప సౌండ్ రాలేదని.
తిన్నాడు,
నాకు కూడా అసలు అప్పాల సౌండే రాలే.
సగం పర్ర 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 తిన్నా. దాని ఉంటుంది చూడు, పర్ర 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 అన్న దాని ఉంటుంది చూడు.
నేను సకినప్ప నానేసుకొని తిన్నా, అయినా కానీ పర్పర్ అంటారు.
నేను మొత్తం కలిసి మొత్తం కలిసి ఒకటేసారి నవ్వులు ఇట్లా
అంటే మా ఆయనకి అన్నంకి ఏదో ఒక స్నాక్ నంచుకున్నాడు బాగా అలవాటు.
అలవాటు, అందుకే గెలిచిండు.
అట్లా.
లేకపోతే గెలవకు, లేకపోతే గెలవకు.
వీరిద్దరికి చిరుతిండి అంటే కూడా బాగా ఇష్టం అన్నం కన్నా.
కానీ ఇప్పుడు తినలేకపోతాను.
నాకేమో అన్నం అంటే ఇష్టం.
ఇప్పుడు పప్పు అట్ట కావాలంటే పప్పు అయితే ఈత తింటది. ఆ మటన్ ఎందుకో ముట్టుకోలేదు మరి.
పప్పు లేదు, అయిపోయింది.
నాకు డౌట్ వస్తుంది మటన్ నిన్నటిదే అని. నేను అందుకనే మటన్ ముట్టుకోలే.
అంటే అట్లా రికార్డ్ ఉంటుంది అన్నట్టు. మేము నాలుగు రోజులైనా మటన్ తెచ్చి పెట్టుకొని తింటాం, ఎందుకంటే అది బాగా రేటు కాబట్టి ఉత్తగా వారే ఉంటాం. అట్లా
నాలుగు
పచ్చడి తింటలేరా
బాగా
రోజుల దాకా ఉంటుంది
అట్లనే ఇది కూడా.
బాగా డౌట్ వస్తుంది,
తెచ్చేదే కొంచెం, నాలుగు రోజుల దాకా ఉంటుంది. ఈ కాలం పెట్టిన రేట్లు
బాగా డౌట్.
అంటే సూప్ ఎక్కువ పోతుంటది కదా అమ్మ,
రేట్లు మండిపోతాయి, రేట్లు మండిపోతాయి
అవును.
సూప్ ఎక్కువ పోతే వారం రోజులు కూడా ఉంటుంది
ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు అయినా తినవచ్చు.
మటన్ పచ్చడి చికెన్ పచ్చడి తింటలేరా ఆరు నెలలు ఏడు నెలలు?
తింటలేరా పది రోజుల దాకా?
ఆ.
అవును,
అట్లా.
మా ఆయనకైతే ఎప్పటి ఎప్పటి వేడిది అప్పుడే కావాలి, ఏ పూటది ఆ పూటకే కావాలి, అట్లయితేనే.
ఇది కూడా పచ్చడి లెక్కనే. అక్కడే అక్కడెక్కడ దొరికింది పది రోజులు పెట్టిన ఏం కాదు, కానీ మన ఇంట్లో అయితే వేడి కావాలి.
నిజమే నిజమే.
హోటల్లో ఎప్పుడైనా ఫ్రెష్గా పెడతారు,
హోటళ్ళల్లో వేడి
ఫ్రెషే ఫ్రెషే
ఫ్రెష్ ఉంటుంది.
చేసిస్తారు, అది అది ఎప్పుడో తెలియదు.
కమ్మగా పొగలేస్తాయి, పొగలేస్తాయి.
వీళ్ళ తెలియదు.
ప్లాస్టిక్ గిలాసులల్లో వేడే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇదండి సరదా సరదా పండగ పూట ఈ తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా విలేజ్ ఎంకే టీవీలో కామెడీ స్కిట్స్ ఉంటాయి, ఫ్యామిలీ అందరితోని మిమ్మల్ని నవ్వించే చిన్న ప్రయత్నం. విలేజ్ ఎంకేటీవీలో స్కిట్లు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంకా వ్లాగ్స్ సరదా సరదాగా మేము పండగలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం, మా ఫ్యామిలీ అంతా ఎట్లా ఉంటారు ఏందనేది MKTV వ్లాగ్స్లో వస్తూ ఉంటుంది. ఇంకా అన్ని చిన్న చిన్న ప్రయత్నాలు అన్నమాట మీ వరకు మేము చేరడానికి. Thank you, bye bye.